ముప్పై ఐదు సంవత్సరాలు శ్రమించడం అంటే ఉద్యోగం చేయడం ఉద్యోగం అంటే పది గంటలకు ఆఫీస్కి వెళ్ళి కష్టపడి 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 పనిచేసి రాత్రి ఐదు గంటలు ఇంటికి రావటం ఆదివారాలు పండుగలు సెలవు రెస్ట్ బంధులు హట్టాలు సెలవు రెస్ట్ ఇది మీ మగవాళ్ళ శ్రమ మరి ఇంట్లో పనిచేసే ఆడదానికి ఆదివారాలు ఉన్నాయా పండుగ సెలవులు ఉన్నాయా బంధులు హట్టాలు ఉన్నాయా మీలాగా జీతాలు ఉన్నాయా బేటాలున్నాయా ఇన్సూరెన్స్ ఉన్నాయా ప్రావిడెంట్ ఫండ్లున్నాయా ఒళ్ళు బాగోపోయినా మనసు బాగోపోయినా ఆడదానికి విశ్రాంతి ఎక్కడుందో తెలుసా వంటించు నిజం చెప్పాలంటే మా జీవితాలకి వెలకట్టి మీకు జీతాలుగా ఇస్తున్నామండి ఆడది విశ్రాంతి ఎంత సులకనగా మాట్లాడారండి నిజంగా ఆడది విశ్రాంతి తీసుకోదలుచుకుంటే మీ మగవాళ్ళకి శాంతి ఉండదండి అందుకే వాళ్ళన్న మాటలకి నాకు కోపం రావడం లేదు వాళ్ళు నిజంగా నాకు జ్ఞానోదయం కలిగి చేశారు